స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఓ యువకుడి కథ ఇది. పైకి చూస్తే అన్నీ ఉన్నాయి, అంతా సక్సెస్ఫుల్గానే కనిపిస్తుంది. కాని లోపల మాత్రం జీవితంతో ఓ పెద్ద యుద్ధమే చేస్తున్నాడు. అతని మనసు ఎప్పుడూ కోపంతో, అసంతృప్తితో ఓ తుఫానులా అల్లకల్లోలంగా ఉంటుంది. జీవితమంటేనే అతనికి ఒక పెద్ద పోరాటంలా అనిపిస్తోంది. సరే, అసలు కథలోకి వెళ్లే ముందు ఒక్క ప్రశ్న. మన అసలు యుద్ధమెవరితో? ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. అసలైన సంఘర్షణ బయట ప్రపంచంతో కాదు, మన లోపలే జరుగుతూ ఉంటుంది. ఆ యువకుడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ప్రతి చిన్న మాటకు రియాక్ట్ అయిపోతాడు, ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి వెళ్తాడు. అంటే తలతో ఢీకొట్టాలని చూస్తాడు. పాపం, అతని మనసుకి ఒక్క క్షణం కూడా నిశ్చలత అనేది ఉండదు. అందుకే ఈ లోపల జరుగుతున్న యుద్ధాన్ని ఆపడానికి కొంచెం శాంతి దొరుకుతుందేమోనని ఒక జెన్ గురువును వెతుక్కుంటూ బయల్దేరాడు. చూడండి, అతను గురువు దగ్గరికి ఏదో నేర్చుకుందామని వెళ్ళలేదు. తన అహంకారాన్ని, తన తెలివిని ప్రదర్శించడానికి వెళ్ళాడు. గురువు జ్ఞానాన్ని పరీక్షించాలనే ధీమాతో సూటిగా ఒక సవాల్ విసిరాడు. కాని ఆ గురువు చాలా ప్రశాంతంగా సరే అని ఒప్పుకున్నాడు. అతని సమస్య ఏంటో చెప్తానన్నాడు. అదేమీ మంత్రాలతో కాదు, కేవలం అతన్ని శ్రద్ధగా గమనించడం ద్వారా అతనికి ఒక అద్దంలా మారి అతని నిజ స్వరూపాన్ని చూపిస్తానన్నాడు. గురువు చెప్పిన మొదటి సమస్య ఇది. నువ్వు మాట్లాడే వేగం చూస్తేనే తెలుస్తోంది నీలో ఎంత అభద్రతాభావముందో. ఎదుటివాళ్లు ఏం చెప్తున్నారో వినడానికి బదులు నీ అభిప్రాయాల్ని వాళ్లమీద రుద్దాలని చూస్తావు. అందుకే గుంపులో ఉన్నా ఒంటరిగానే మిగిలిపోతున్నావు.
ఇక రెండవ సమస్య, అతని బూట్లమీద ఉన్న గీతలు. అవి చూపిస్తూ గురువు అన్నారు, నీ మనసు వర్తమానంలో లేనేలేదు. ఎప్పుడూ గతాన్ని తల్చుకుంటూ భవిష్యత్తు గురించి ఆందోళన పడుతూ ఉంటుంది. అందుకే నడిచే దారిలో ఉన్న చిన్న చిన్న రాళ్లను కూడా గమనించట్లేదు. తెలియకుండానే నువ్వు నెగటివిటీకి ఒక అయస్కాంతంలా మారావు.
ఈ మాటలతో ఆ యువకుడి అహంకారం ముక్కలైపోయింది. అప్పుడు వినయంగా, నన్ను క్షమించండి, దయచేసి నాకు దారి చూపండి అని అడిగాడు. అప్పుడు గురువు అసలైన పాఠం మొదలుపెట్టాడు. నీటి ఆకారం గురించి ఒక చాలా సింపుల్ ప్రశ్న అడిగాడు. గురువు నీటిని తీసుకుని ఒక్కో పాత్రలో పోస్తూ చూపించాడు. చూడు అన్నాడు. కప్పులో పోస్తే కప్పులా, వాజ్లో పోస్తే వాజ్లా మారుతుంది. అదే నేలమీద పడితే భూమితో కలిసిపోతుంది. దీనికి సొంత ఆకారం లేదు. అందుకే దేనిలోనైనా ఇట్టే ఇమిడిపోతుంది. ఆ ప్రదర్శన తర్వాత గురువు చెప్పిన ఈ మాటల్లో చాలా లోతైన అర్థముంది. ఏ ఆకారంలోకైనా మారగలదాన్ని ఎవ్వరు మాత్రం బంధించగలరు. అది వినయంగా ఉంటుంది కాబట్టే అన్నిటికన్నా శక్తివంతమైనది.
చూడండి, రాయి చాలా కఠినంగా, దృఢంగా ఉంటుంది. అది దేన్నైనా ఢీకొడుతుంది, పోరాడుతుంది. కాని ఒత్తిడి పెరిగితే ముక్కలైపోతుంది. అదే నీరు చూడండి, వినయంగా, సరళంగా ఉంటుంది. అది పోరాడదు, ప్రవహిస్తుంది, తన దారిని తానే వెతుక్కుంటుంది. ఎంత ఒత్తిడి వచ్చినా తట్టుకుని కాలక్రమేణా గెలుస్తుంది.
ఇప్పుడు గురువు నీటి వివేకం నుండి మనం నేర్చుకోవాల్సిన ఐదు ముఖ్య సూత్రాలను వివరించబోతున్నారు. ఇవి మన జీవితంలో ప్రతిఘటనను తగ్గించి శాంతిని పెంచడానికి సహాయపడతాయి. ఇవే ఆ ఐదు నియమాలు: తక్కువ ప్రతిస్పందన, ఎక్కువ నియంత్రణ, నిశ్చలతలో స్పష్టత, సరళత యొక్క శక్తి, జీవిత చక్రాలను అర్థం చేసుకోవడం, ఇంకా ప్రవాహంలో ఉండటం. ఇప్పుడు ఒక్కో దాని గురించి వివరంగా చూద్దాం.
మొదటి సూత్రం, ప్రతిస్పందించడం తగ్గించండి. అప్పుడు నియంత్రణ మీ చేతుల్లోకి వస్తుంది. సమస్యలతో తలపడటం వల్ల మన శక్తి అంతా వృధా అవుతుంది. దాని బదులు జీవితం మనకు నచ్చినట్టే జరగాలి అనే పట్టుదలని వదిలేయాలి. మనలో కలిగే భావోద్వేగాలను అణచివెయ్యకుండా వాటిని ఒక సాక్షిలా గమనించడం మొదలుపెట్టాలి.
ఇక రెండవది, నిశ్చలతలో స్పష్టత. మనసు కల్లోలంగా ఉన్నప్పుడు అదొక చెదిరిన సరస్సులాంటిది. అందులో ఏ ప్రతిబింబం సరిగ్గా కనిపించదు, అన్నీ వంకరటింకరగా కనిపిస్తాయి. అదే మనసు ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటే అందులో ఆకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మన ఆలోచనలు, నిర్ణయాలు కూడా స్పష్టంగా ఉంటాయి. మూడవది, సరళత యొక్క శక్తి. ఎప్పుడో ఒకసారి చేసే పెద్ద పెద్ద ప్రయత్నాల కన్నా రోజూ చేసే చిన్న చిన్న పనుల్లోనే ఎక్కువ శక్తి ఉంటుంది. చూడండి, నిరంతరంగా పడే ఒక్క నీటి చుక్క ఎంత కఠినమైన రాయిలోనైనా సరే రంధ్రం చేయగలదు. అలాగే ప్రతిరోజూ వర్తమానంలో ఉండటానికి చేసే చిన్న ప్రయత్నమే పెద్ద మార్పుకు దారితీస్తుంది.
నాలుగవది, జీవిత చక్రాలను అర్థం చేసుకోవడం. జీవితం కూడా ఒక నదిలాంటిదే. పర్వతాల్లో మొదలైనప్పుడు వేగంగా శబ్దంతో ప్రవహిస్తుంది. మైదానాలకు రాగానే నెమ్మదిగా లోతుగా మారుతుంది. చివరకు సముద్రంలో కలిసి అనంతంగా మారుతుంది. ఈ ప్రవాహాన్ని అర్థం చేసుకుంటే కష్ట సమయాలలో పోరాడక్కర్లేదు, వాటితో పాటు ప్రశాంతంగా ప్రయాణించవచ్చు.
ఇక చివరి సూత్రం, ప్రవాహంలో ఉండటం. అంటే మనసులోకి వచ్చే నెగటివ్ ఆలోచనలతో పోరాడవద్దు, వాటిని అణచివేయాలని ప్రయత్నించొద్దు. దానికి బదులుగా మంచి పుస్తకాలు చదవటం, ఇతరులకు సహాయం చేయటం లేదా మంచి స్నేహితులతో మాట్లాడటం ద్వారా పాజిటివ్ ఆలోచనల ప్రతి అలలను సృష్టించాలి. అప్పుడు నెమ్మదిగా పాజిటివ్ అలలే బలంగా మారతాయి. ఆ రోజు ఆ యువకుడు గురువు దగ్గర నుండి తిరిగి వెళుతున్నప్పుడు అతని నడకలో తుఫాను లేదు, ప్రశాంతమైన నిశ్చలత ఉంది. ఎందుకంటే అతనికి అసలైన పాఠం అర్థమయ్యింది. నిజానికి ఇది కేవలం ఆ ఒక్క యువకుడి కథ మాత్రమే కాదు కదా. తనతో తాను యుద్ధం చేసుకుంటున్న ప్రతి ఒక్కరి మనసు కథేది, మనందరి కథ.
అందుకే ఈ ప్రశ్న మనందరికీ. జీవితంలో సవాళ్లు ఎదురైనప్పుడు మనం విరిగిపోయే రాయిలా కఠినంగా ఉంటామా, లేక అన్నిటినీ కలుపుకొని ప్రవహించే నీరులా ఉంటామా?
గుర్తుంచుకోండి, నీటికి దారి చూపించాల్సిన అవసరం లేదు. అది తన దారిని తానే చేసుకుంటుంది. అలాగే మనం కూడా ప్రవాహంలో ఉండడం నేర్చుకుంటే జీవితమే మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది.